ముఖ్యంగా ఈరోజు ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాయదుర్గం నియోజకవర్గంలో కల్తీ కల్లు తాండవమై జరుగుతూ ఉంది. చాలా చాలా చోట్ల లైసెన్స్ లేని షాపులు ఉన్నాయి, లైసెన్స్ ఉండే షాపులు ఉన్నాయి. లైసెన్స్ ఉన్న షాపులు ఎన్నో కూడా మాకు తెలుసు, లైసెన్స్ లేని షాపులు ఏవో కూడా మాకు తెలుసు. కాకపోతే ఒక్క షాప్కి కేవలం 30 చెట్లు మాత్రమే గవర్నమెంట్ అలర్ట్ చేసింది. ఆ 30 చెట్లలో కూడా ఒక చెట్టుకు వచ్చేసి కళ్ళు 1 నుంచి 1.5 లీటర్ మాత్రమే కళ్ళు అనేది వస్తుంది. ఆ చొప్పున తీసుకుంటే ఒక్క షాప్కి వచ్చేది కేవలం 20 లీటర్లు మాత్రమే, 20, 21 లీటర్లు, 22 లీటర్లు వస్తాయి. కాకపోతే రాయదుర్గంలో ఒక్కొక్క షాప్లో ఇప్పుడు డి హిరేహాల్ కావచ్చు, మరియు మలపనగుడి కావచ్చు, ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో దాదాపు ప్రతిరోజు 10,000 లీటర్లు అక్కడ అమ్మడం జరుగుతుంది. ఏ విధంగా 10,000 లీటర్లు అక్కడ అమ్ముతా ఉన్నారు? వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిండేది కేవలం అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యేది ఈ మేరకే అని. కాకపోతే ఇందులో ఒక విషయం ఏంటబ్బా అంటే, బానేపల్లి నుంచి మనకి కళ్ళు రావాల అంటే 90 కిలోమీటర్స్ బిలోలోనే కళ్ళు అనేది రావాలా. అదే రూల్సే ఎక్సైజ్ వాళ్ళు పెట్టింటారు, ఆ రూల్ ప్రకారమే రావాలా. అట్లాంటిది బానేపల్లిలో చెట్లే లేవు, అక్కడ కళ్ళే లేదు. కళ్ళు ఎక్కడి నుంచి అన్ని వేల లీటర్లు అమ్ముతున్నారు? ఒకసారి గమనించాల. ప్రతి ఒక్కటి ఈ కళ్ళు ఒక బులోరాలో తీసుకెళ్తారు. ఒక బులోరాకి 400. అధికార పార్టీకి ఎంతెంత లబ్ధి చేకూరుతుందో, ఎవరెవరి చేతులు ఎంతెంత మారుతున్నాయి అనేది పర్టికులర్ అయిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. ప్రత్యేకంగా ఒక సాక్షి ఇచ్చిండే మొత్తం recording, audio recording, video recording total నా దగ్గర ఉంది. అవసరమైనప్పుడు అవసరమైన చోట మేము ఉపయోగిస్తాము. ఎవరికి ఎంత ముడుతుందని పూర్తి స్థాయిలో మాకు తెలుసు అని చెప్పేసి కూడా తెలియజేస్తుంది. ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర కళ్ళు తాగే అక్కడి నుంచి ఇక్కడి నుంచే, ఎందుకంటే అక్కడ బ్యాన్ కళ్ళు బార్డర్ నుంచి మనకి దగ్గరగా ఉండేది బొమ్మనహాలు, డి హిరేహాలు కర్ణాటకకు అతి దగ్గరలో ఉంటుంది, మరియు గుమ్మగట్ట అతి దగ్గరలో ఉంటుంది.
ఆంధ్ర కల్లు తాగి చచ్చిపోతున్నారు.
అక్కడి నుంచి కర్ణాటకకి తరలిస్తూ ఉన్నారు. ఇంకొక విషయం ఏమంటే, 20 లీటర్ల కళ్ళుకి వెహికల్ ఇరు తరలించడానికి, కేవలం 2 వీలర్స్లో తీసుకోపోవాల. అట్లాంటిది బులోరాల్లో తరలిస్తున్నారు. బులోరాల్లో తరలించడం అనేది జరుగుతుంది. దానికి ఎటువంటి పర్మిషన్ ఉండదు.
డిపో లేకోకున్నట్ల కళ్ళు డిపో లేకోకుండా కళ్ళు ఏ విధంగా తరలిస్తారు? ఇక్కడ మాన్రేవు కాడ తయారు చేస్తా ఉన్నారు. మొత్తం A to Z మాన్రేవు కాడ తయారు చేసి అక్కడి నుంచే లోడ్ చేసి అక్కడి నుంచే లోడింగ్ పోతా ఉన్నారు.
చెక్ పోస్టులు ఉంటాయి కదా.
అదే ఈ అధికార పార్టీలు ఉన్నాయి కదా, చెక్ పోస్టులు ఉన్నా ఏమున్నా కూడా వాళ్ళు మేనేజ్ చేసుకోగలరు. వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది. చాలా అవి చూసుకోవాల్సి వచ్చేది పరిస్థితి ఉంటుంది. కాకపోతే మొత్తం మా పార్టీలో ఉన్న మిగతా జిల్లాలంతా ఒక్కన్నైతే నాకు రాయదుర్గమే ఒక్కన్న. నేను అక్కడ ఏం జరిగినా కూడా మేము స్పందిస్తాము. ఆయన మాట్లాడినది నేను కూడా విన్నాను, విలేకరు నాకు పెట్టినాడు. ఈ మధ్యకాలంలో వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, ఈ మధ్యకాలంలో ప్రశ్నించడం లేదు అనేసి అన్నాడు. ప్రశ్నించడానికి మా దగ్గర పూర్తి ఆధారాలు లేకోకున్నట్లు మేము మాట్లాడం. ఫస్ట్ ఎవరైనా గమనించాల్సిన విషయం ఏమంటే ఆధారాలు వచ్చేంత వరకు వెయిట్ చేస్తాము, ఆధారాలతో సహా మాట్లాడతాము. రేపొద్దున ఈరోజు నా దగ్గర ఆధారాలు లేకున్నట్లు మాట్లాడితే నువ్వు వేసే క్వశ్చన్కి నేను సమాధానం ఎట్లా చెప్తా? పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాతే బహుజన్ సమాజ్ పార్టీ మాట్లాడుతుంది, కొద్దిగా లేట్ అవుతుంది. అది కాక మా పార్టీ కార్యక్రమాలు దండిగా ఉన్నాయి, అందుకోసమే మేము రియాక్ట్ కాలేకపోయినాము. అంతేగాని అక్కడ జరుగుతున్న అన్యాయాల్ని అరికట్టుకోకున్నట్లేం బహుజన్ సమాజ్ పార్టీ ఉండదని చెప్పేసి తెలియజేస్తున్నాం.